Hello everyone, welcome back to my channel. This is Salma from Oh My Cheat Meals. ఈ రోజు స్పెషల్‌గా వెజ్ వాళ్ళ కోసం మేతి చమన్ Restaurant style లో ఎలా చేయాలో చూపిస్తాను. Restaurant style అనంగానే మేతి చమన్ అనేది చాలా కాంప్లికేటెడ్ రెసిపీ అనుకుంటారేమో. చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. నేను మీకు చూపిస్తాను కదా! నా వీడియో ఫాలో అయిపోండి. ఇప్పుడు మేతి చమన్ చేయడానికి ముందుగా ఒక హాఫ్ కప్ కాజు తీసుకొని ఇలా నానబెట్టేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర టైం లేకపోతే హాట్ వాటర్‌లో ఒక 5 మినిట్స్ నానబెట్టేసుకుంటే సరిపోతది. నేనైతే నార్మల్ వాటర్‌లో ఒక 20 మినిట్స్ నానబెట్టేసుకున్నాను. నానబెట్టిన కాజుని ఒక జార్‌లో యాడ్ చేసి మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఈ కాజు పేస్ట్‌ని ఒక సెపరేట్ బౌల్‌లో తీసుకొని సెపరేట్ పెట్టేసుకుందాం. ఇప్పుడు మేతి చమన్ చెయ్యడానికి ఒక కడాయి తీసుకొని దీంట్లో ఒక 8 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసి దాంతో పాటు ఒక స్పూన్ ఘీ యాడ్ చేయాలి. Restaurant style కదా! అంత మాత్రం నూనె అవసరం. ఒకవేళ మీకు ఎక్కువ అనిపిస్తే తగ్గించుకోండి. ఇప్పుడు ఒక 150 గ్రామ్ పన్నీర్ తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చిన్న ముక్కలు ఎందుకు అన్నానంటే కర్రీలో చూడ్డానికి బాగుంటది అండ్ తినడంలో కూడా చాలా బాగుంటది. ఈజీగా ఉంటది కాబట్టి. పన్నీర్‌ని ఒక 5 మినిట్స్ లేకుంటే 10 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్‌లో ఫ్రై చేసుకుంటే పన్నీర్ అనేది ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్‌గా ఫ్రై అవ్వద్ది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పన్నీర్‌ని కూడా సెపరేట్ పెట్టేసుకుందాం. పన్నీర్ ఫ్రై చేసిన తర్వాత అదే సేమ్ కడాయిలో కొంచెం జీలకర్ర యాడ్ చేసి దాంతో పాటు కొంచెం సోంపు కూడా యాడ్ చేసి అల్లంని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇది కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ లేకపోతే ఒక పెద్ద సైజ్ ఆనియన్‌ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మీడియం ఫ్లేమ్‌లో ఒక 5-7 మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఆనియన్ అనేది ఇలా గోల్డెన్ బ్రౌన్‌గా ఫ్రై అవ్వద్ది. ఈ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక 3 గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. దాంతో పాటు 1 ½ spoon ginger garlic paste కూడా యాడ్ చేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతది. ఇప్పుడు ఒక 2 మీడియం సైజ్ టొమాటోస్ కూడా దీంట్లో యాడ్ చేయాలి. టొమాటోస్ బాగా మగ్గాలంటే లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే టొమాటోస్ అనేది బాగా మగ్గిపోతాయి. చూడండి, టొమాటో అనేది బాగా మగ్గిపోయింది. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో స్పైసెస్ యాడ్ చేసుకుందాం. స్పైసెస్ అంటే నార్మల్ బేసిక్ ఇంగ్రీడియంట్స్. దాంట్లో కొంచెం ఒక స్పూన్ కారం యాడ్ చేసుకొని, కారంతో పాటు ఒక 1/4 స్పూన్ పసుపు యాడ్ చేసి, పసుపుతో పాటు ఒక 1 ½ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అప్పుడు మసాలాస్ అనేవి అంటకుండా బాగా ఫ్రై అవ్వద్ది. 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మెంతాకు అనేది యాడ్ చేసుకోవాలి. మెంతాకు కొలత చెప్పాలంటే చిన్న కట్టలుంటాయి కదా మెంతాకువి, అవి 6 కట్టలు తీసుకొని బాగా కడిగిన తర్వాత ఇలా యాడ్ చేసుకోండి. మెంతాకు ఎంత బాగా ఫ్రై చేసుకుంటే చేదుతనం అనేది అంత బాగా తగ్గి గ్రేవీ టేస్ట్ అనేది రెట్టింపు అవ్వద్ది.
ఒక 10-15 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ అనేది సెపరేట్ అవ్వద్ది. అప్పుడు మెంతాకు అనేది బాగా ఫ్రై అయినట్టు. దాని తర్వాత ఇప్పుడు కాజు పేస్ట్‌ని యాడ్ చేసుకొని దాంతో పాటు కసూరి మేతిని ఇలా క్రష్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఇంకా రుచికి తగినట్టు ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. రుచికి తగినట్టు ఉప్పు కొలత చెప్పాలంటే ఒక full table spoon salt add చేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. కాజు పేస్ట్ వేసాం కాబట్టి అడుగు అంటద్ది. అందుకని కంటిన్యూస్‌గా కలుపుతా ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కంటిన్యూస్‌గా 10 మినిట్స్ కలుపుతా కుక్ చేసుకుంటే మన ఇప్పుడు కర్రీలో నుంచి ఇలా ఆయిల్ అనేది సెపరేట్ అవ్వద్ది. ఇలా ఆయిల్ సెపరేట్ అయితే మన కర్రీ అనేది అయిపోయినట్టే. ఇప్పుడు లాస్ట్‌లో ఇంకా పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకొని దాంతో పాటు ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ అనేది ఈజీగా అవైలబుల్‌గా దొరకద్ది సూపర్ మార్కెట్స్‌లో. ఒకవేళ దొరకడం మీకు కష్టమైతే పాలు మీగడని గ్రైండ్ చేసుకుంటే ఫ్రెష్ క్రీమ్ అనేది రెడీ అయిపోతది. ఇంకా పన్నీర్ క్యూబ్‌ని ఇలా గ్రేట్ చేసుకొని యాడ్ చేసుకుంటే గ్రేవీ టేస్ట్ అనేది చాలా బాగుంటది. ఇంకా లాస్ట్ ఒక టేబుల్ స్పూన్ బటర్ కూడా యాడ్ చేసుకొని ఈ ఇంగ్రీడియెంట్స్ అన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా ఫ్రెష్ క్రీమ్ వేసాం కాబట్టి ఇంకా కుక్ చేసుకోకూడదు. ఇంకా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా మేతి చమన్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపులో! మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్‌బ్యాక్ ఇవ్వండి. ఒకవేళ మీకు ఛానల్‌కి కొత్త అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching.